Hi friends, welcome to my channel Jyothi dance and kitchen అండి eight two four seven. ఈరోజు మన వీడియోలో పెద్దల కాలం నాటి పప్పుచారు అండి. మా ఇంట్లో పెద్దలు ఇలానే చేస్తారండి పప్పుచారు. నార్మల్గా చేసే కన్నా ఇలా పప్పుచారు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఇంట్లో ఇలాగాని చేసి పెడితే చాలా చాలా మన ఫ్యామిలీ ఎంతో మెచ్చుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ చూసేద్దామండి. నేను మునక్కాయలు అనేది ఒక మూడు తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక టమోటా, ఒక పెద్ద ఉల్లిపాయ, ఆరు పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. ముందుగా కొంచెం చింతపండు తీసుకుని వేడి నీళ్ళలో నానేసుకున్నానండి. ముందుగా పప్పు అన్నది చక్కగా ఉడికించుకొని రుబ్బేసి పక్కన పెట్టుకున్నానండి. వేడి నీళ్ళలో నానిన చింతపండు అన్నది చక్కగా పిండేసుకోవాలండి. గుజ్జు అన్నది చక్కగా పిండేసుకుంది. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అన్నది వడబట్టుకోవాలి. చక్కగా వడగొట్టుకోండి. వడగొట్టుకున్న తర్వాత తర్వాత ప్రాసెస్ ఏందో చూసేద్దామండి మొత్తం. ముందుగా నేను టమోటా అన్నది చూపించాను. టమోటా అన్నది సన్నగా అలా కట్ చేసుకొని ఆ రసంలోకి తీసేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలండి. పచ్చిమిరకాయ అన్నది అలా చీలికలు చేసి తీసుకోవాలి. మునక్కాయలు తీసేసుకొని వేసేసుకోవాలండి. కాస్త కొత్తిమీర పుదీనా వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి అలా వేసుకుంటే. తర్వాత వచ్చి మనం అర టీ స్పూన్ పసుపు అన్నది తీసుకోవాలండి. మనం కారం ఎంత తింటామన్నది చూసుకొని, కారం తక్కువ తినేవాళ్ళైతే ఒక స్పూన్ వేసుకోండి, కారం ఎక్కువ తినేవాళ్ళైతే రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి రెండు స్పూన్లు తీసుకున్నానండి. ఇప్పుడే రసంలోకి కొంచెం ఉప్పు కూడా తీసేసుకోండి. ఉప్పు సరిపోకపోతే తర్వాత మనం పప్పుచారులో చూసుకుని వేసుకోవచ్చు. చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇదిగోండి మూత పెట్టేసుకొని చక్కగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. చక్కగా బాగా మరగనివ్వాలండి. పప్పు రసం అన్నది చక్కగా మరిగితేనే ఆ చింతపండు రసం అన్నది బాగుంటుందండి. పప్పుచారు అన్నది చింతపండు రసం అన్నది మరిగిందంటానికి, దాంట్లో ముక్కలు ఉడికిందనడానికి అన్నది మనం మునక్కాయ అన్నది ఒకసారి చూసుకుంటే సరిపోతుందండి. మునక్కాయ చక్కగా మెత్తగిల్లితే రసం ఉడికినట్టేనండి చక్కగా. అదిగోండి మునక్కాయ చక్కగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ముందుగా పప్పు అన్నది రుబ్బుకున్నాం కదండి, ఆ రుబ్బుకున్న పప్పు అన్నది ఆ రసంలోకి తీసేసుకోవటమే. తీసుకున్న తర్వాత గంటతో చక్కగా కలిపేసేయండి. చక్కగా మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోండి గంటతో.
ఇలా చేసి పెట్టండి అండి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు, అంత బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఎప్పుడు మన ఇంట్లో రొటీన్గా చేసే పప్పుచారే కదండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. అలా పప్పుచారు మరుగుతున్నప్పుడు పక్కన స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ అన్నది కొంచెం తీసుకున్నానండి. రెండు గంటలు ఆయిల్ తీసుకొని చక్కగా ముందుగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ అన్నది ఆయిల్లోకి వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలండి. ఆనియన్ అన్నది లైట్ బ్రౌన్ కలర్ ఖచ్చితంగా రావాలండి. చక్కటి బ్రౌన్ కలర్ ఆని ఆనియన్ అన్నది బ్రౌన్ కలర్లో ఏగితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మన పప్పుచారుకి కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆనియన్ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ సూపర్ ఉంటుంది. తర్వాత రెండు ఎండుమిరగాయలు వేసేసుకొని చక్కగా కరివేపాకు కొంచెం వేసేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ మరుగుతున్న పప్పుచారులో కన్నది ఆ తాలింపు అన్నది వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా మొత్తం కలిదిప్పేసుకోవటమేనండి. ఇంగువ ఉంటే ఇంగువైనా వేసుకోవచ్చండి తాలింపులో. నేనైతే తీసుకోలేదండి ఇంగువ, మీరున్నోళ్ళు అయితే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇదిగోండి చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అండి తాలింపు వేసినమ్మటే ఆపేసుకోవద్దు స్టవ్ అన్నది. చక్కగా ఒక ఐదు నిమిషాలు సిమ్ములో మరగనివ్వండి పప్పుచారు. టేస్ట్ ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి నేను మరిగి మరిగిచ్చానండి. ఐదు నిమిషాల తర్వాత పప్పుచారు చూడండి ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో ఇలా పప్పుచారు ఉప్పు చేపతో తింటే సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.